Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. ఈరోజు ఉమెన్స్ డే కూడా కదండి, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మేమైతే ఇప్పుడు మల్లన్న స్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇది చెంగిచెర్లలో ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో కూడా బ్రహ్మోత్సవాలతో జరిపించారు. ఇంకా స్వామివారిని అయితే దర్శనం అయితే మేము చేసుకున్నాము. ఇంకా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అయితే జరిపిస్తున్నారు చూడండి.
ఓం ఓం రక్ష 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 రక్షాధారణాంతారులు లేదా పదకొండవ శుభం మహాగాయం శ్రీం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం క్లీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం చూడండి, స్వామి వారికి ఉత్తర జంగం అంటారండి. ఇది వెండి ఆభరణంతో చేయించినటువంటి వెండి జంగంతో ఉత్తర జంగం అంటారు. వెండి జంగం. ఈ ఉత్తర జంగాన్ని స్వామి వారికి పరమం పవిత్రం ఫలమస్తు తేజః ఆయుష్యమగ్నం పశుమంచు శుభ్రం మహాదేవస్యాభ్యోరద యజ్ఞోపవీతధారణోత్సవముహూర్తస్తు. మహావస్థ పూర్వ సంకల్పాత్యార్వై. ఓం ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే అండి. అయితే ఈ పరమేశ్వరుడు ఎవరు, ఎవరు కుటుంబంతో చేపిస్తున్నాము. ముందుగా కూడా చూడండి, మనం వివాహం చేసుకున్నాం అనుకోండి, ఒక అమ్మాయిని మన ఇంటి కోడలుగా తెచ్చుకుంటే.